వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ, గొర్రెలు మేకల పెంపకంపై జీవనోపాధి పొందాలనుకునే అభ్యర్థులందరికీ ఎన్ఎల్ఎం స్కీమును సద్వినియోగం చేసుకొని నూతనంగా గొర్రెలు మేకల పెంపకం ప్రారంభించాలనుకునే అభ్యర్థులందరికీ స్వాగతం. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో గతంలో అనేక శిక్షణా కార్యక్రమాలు నిర్వహించిన విషయం చాలామందికి తెలిసిందే. ఆ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్న చాలామంది గొర్రెలు మేకల పెంపకం ప్రారంభించారు. విజయవంతంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. కొంతమంది ఏమో ఎన్ఎల్ఎం స్కీమ్ను సద్వినియోగం చేసుకొని ఫార్మ్స్ స్టార్ట్ చేశారు, ఫస్ట్ సబ్సిడీ కూడా తీసుకున్నారు. వాళ్ళు అప్లై చేసేప్పుడు ఈ శిక్షణా కార్యక్రమంలో ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారు. రీడింగ్ మెటీరియల్ వాళ్ళకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇట్లాంటి శిక్షణా కార్యక్రమము ఫస్ట్ మే గురువారం రోజున హైదరాబాద్ మామిడిపల్లిలో నిర్వహించబోతున్నాం. ఎండలు మండుతున్నాయి, ఎలా పోవాలని మీరేం సందేహపడాల్సిన పని లేదు. ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఉంటుంది. ఏసీ హాల్లోనే శిక్షణ ఉంటుంది. మీకు కావాల్సిన వసతులన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి ఎండకు భయపడాల్సిన పని లేదు. ఈ శిక్షణా కార్యక్రమంలో వాణిజ్యపరంగా గొర్రెలు మేకల పెంపకం ఏ విధంగా చేపట్టాలి, అదేవిధంగా ఎన్ఎల్ఎం స్కీములో ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, విషయాలన్నిటి మీద వివరంగా చెప్తారు. మీకు ఏ సందేహం ఉన్నా కానీ ఆ రోజు నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. గొర్రెలు మేకల పెంపకానికి సంబంధించి గొర్రెలను పెంచడం బెటరా, మేకలను పెంచడం బెటరా, ఎటువంటి మేకల్ని ఎటువంటి గొర్రెలను సెలెక్ట్ చేసుకోవాలి, సింపుల్ షెడ్ బెటరా, ఎలివేటెడ్ షెడ్ బెటరా, ఎలివేటెడ్ షెడ్కి ఎంత ఖర్చు వస్తుంది, షెడ్ డిజైన్ ఏ విధంగా, పెంపకంలో ఏ ఏ రకాలు ఉన్నాయి, breeding, తర్వాత పొట్టేలు పిల్లలు, పొట్టేలు పిల్లల పెంపకం లాభదాయకంగా ఉండాలంటే ఏం చేయాలి, గొర్రెలు మేకలకు వచ్చే వ్యాధులు ఏంటి, వాటి లక్షణాలు ఏంటి, చికిత్స ఏంటి, డివార్మింగ్ ఎట్లా, వ్యాక్సినేషన్ ఏ విధంగా చేయాలి, మేపు విషయంలో పశుగ్రాసాలు ఏమేమి రకాలు అందుబాటులో ఉంటాయి, టిఎంఆర్ సైలేజీ ఏ విధంగా వాడాలి, మేకలకు మేపు శాస్త్రీయ పరంగా ఏ విధంగా అందిస్తే శరీర బరువు తొందరగా వస్తాయి, ఎక్కువ పిల్లలు పుడతాయి, పొట్టేలు పోతుల ప్రాముఖ్యత ఏంటి, మంద వేగంగా డెవలప్ కావాలంటే మనం ఏ ఏ విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి, ప్రస్తుతం అందరూ ఎదుర్కొంటున్నటువంటి గొర్రె పిల్లలు మేక పిల్లల్లో వచ్చే సమస్యలు ఏంటి, వాటిని ఏ విధంగా నివారించాలి, మరణాల నుంచి ఏ విధంగా పిల్లల్ని కాపాడాలి, పొట్టేలు పిల్లల పెంపకం చేపడితే అది లాభాల బాటలో పయనించాలంటే ఏ విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి, మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనే ఏ టు జెడ్ విషయాలన్నీ ఈ శిక్షణ కార్యక్రమంలో వివిధ నిపుణులు పాల్గొని మీకు తెలియజేస్తారు. దాంతోపాటు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ స్కీమ్కి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర సిద్ధంగా పెట్టుకోవాలి, ఎన్ఎల్ఎం గురించి మీకు తెలియని కొన్ని విషయాలు, ఫస్ట్ సబ్సిడీ ఏ విధంగా వస్తుంది, సెకండ్ సబ్సిడీకి ఏం చేయాలి అనే విషయాలన్నింటినీ పూసగుచ్చినట్టు ఆ రోజు చెప్పడం అనేది జరుగుతుంది. శిక్షణ కార్యక్రమంలో వెటర్నరీ యూనివర్సిటీ పశుసంవర్ధక శాఖకు సంబంధించిన వివిధ నిపుణులు పాల్గొని మీకు ఈ సబ్జెక్టు వివరిస్తారు. పశుగ్రాసాలు, విత్తనాల ప్రదర్శన కూడా ఉంటుంది. అనుభవం ఉన్న రైతులు వాళ్ళ ఒపీనియన్స్ కూడా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ శిక్షణ కార్యక్రమం ఫస్ట్ మే మేడే రోజు ఉదయం తొమ్మిదిన్నరకు ప్రారంభమవుతుంది. శిక్షణ పూర్తయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఇచ్చే సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ కార్యక్రమంలో మీరందరూ పాల్గొంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.